Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
Bharat మాతకి జై, జై శ్రీరామ్. శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు మిత్రులారా. ఈరోజు పరమ పూజనీయ డాక్టర్ కేశవరావు బలీరామ్ హెడ్గేవార్ గారు, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ స్థాపకులు, వారి జన్మదినం కూడా అవడం వారిని స్మరించుకుంటూ మిత్రులారా, ఐదు వందల డెబ్బై సుమారుగా క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై సంవత్సరంలో మహమ్మద్ ప్రవక్త గారు జన్మించారు. మహమ్మద్ ప్రొఫెట్ అంటారు, మహమ్మద్ ప్రవక్త. వారు మక్కాలో జన్మించారు. ఆరు వందల ముప్పై రెండులో, ఐదు వందల డెబ్బైలో పుట్టారు. సుమారుగా ఆరు వందల ముప్పై రెండో సంవత్సరంలో వారు చనిపోయారు, మదీనాలో చనిపోయారు. ఆరు వందల ముప్పై రెండు నుంచి ఏడు వందల వరకు సుమారుగా అరవై డెబ్బై సంవత్సరాల్లో ఇస్లామిక్ రాజ్యాలు గణనీయంగా వ్యాప్తి చెందాయి. పూర్తి South Africa, total South Africa ఇస్లామీకరణ, ఇస్లామిక్ దేశంగా మారిపోయింది. మొత్తం ఆఫ్రికా, సౌత్ ఆఫ్రికానే కాదు, మొత్తం ఆఫ్రికా దేశం. అట్లాగే పూర్తి మధ్య ఏషియా, మధ్య ఏషియా మొత్తం కూడా ఇస్లాం దేశాలుగా మారిపోయింది. అట్లాంటిక్ నుంచి భారతదేశ సరిహద్దుల వరకు మొత్తం ఇస్లామిక్ దేశంగా మారిపోయింది అరవై డెబ్బై సంవత్సరాలు. కానీ ఏడు వందల సంవత్సరాల నుంచి ఐదు వందల సంవత్సరాల వరకు ఈ ఇస్లామిక్ రాజులు భారతదేశంలో అడుగు పెట్టడానికి కూడా మన పూర్వీకులు, మన రాజులు అవకాశం ఇవ్వలేదు. వాళ్లలో లలితాదిత్యుడు, మేవార్ రాజు బప్పారావల్ గారు, నాగభట్ట అనే రాజు, పులకేశన్ అనే రాజు, ఇట్లా అనేక మంది రాజులు, దంతెదుర్గ అనే రాజు వీరోచితంగా పోరాడి ఇస్లాం రాజుల్ని భారతదేశంలో అడుగు పెట్టే సాహసం కూడా చేయగలిగారు. కానీ మిత్రులారా, ఈ అరవై అరవై ఐదు సంవత్సరాల దుర్మార్గమైన కాంగ్రెస్ పరిపాలనలో, ఈ దేశభక్తి లేని కాంగ్రెస్ పరిపాలనలో ఈ మహానుభావులైన రాజుల గురించి ఎక్కడ కూడా ఉటంకించలేదండి. మనల్ని ఎంతకాలం we are the slaves, బానిసలం, మొఘలుల కింద బానిసలుగా పనిచేశాం, డచ్ వారి కింద పనిచేశాం, ఫ్రెంచ్ వారి కింద బానిసలుగా పనిచేశాం, బ్రిటిష్ వారి కింద. ఇదే చిత్రీకరణ. వీళ్ళు మన పుస్తకాలు రాసింది ఏం తెలుసా? బాబర్ కొడుకు హుమయూన్, హుమయూన్ కొడుకు అక్బర్, అక్బర్ కొడుకు షాజహాన్, షాజహాన్ కొడుకు జహంగీర్, జహంగీర్ కొడుకు ఔరంగజేబ్. ఏంటంటే ఇదంతా? What is this? దీంట్లో పక్కా క్వశ్చన్, కంపల్సరీ క్వశ్చన్ అంటే అక్బర్. అక్బర్ గురించి పక్కా క్వశ్చన్ వస్తుంది, దాని రాయాలి పదో తరగతిలో. ఇది వాళ్ళు మనకు నేర్పించింది. మహానుభావుల త్యాగాలు ఐదు వందల సంవత్సరాలు, అరవై సంవత్సరాల్లో వాళ్ళు మధ్య ఏషియా, ఆఫ్రికన్ దేశాలు, అట్లాంటా నుంచి భారత సరిహద్దుల వరకు ఆక్యుపై చేసిన ఇస్లామిక్ రాజులు భారతదేశంలో దానికి ఐదు వందల సంవత్సరాలు, ఐదు వందల సంవత్సరాలు నేను చెప్పిన రాజులందరూ కూడా వీరోచితంగా పోరాడి అడుగు పెట్టనీయకుండా చేసిన పుస్తకాల్లో వాళ్ళు చరిత్రలు ఉండవు.
కాంగ్రెస్ కారణం మిత్రులారా. Congress policies, Congress procedures, Congress ruling, Congress governance ruined మన ఆత్మాభిమానాన్ని, మన ధైర్య సాహసాన్ని, మన పూర్వీకుల త్యాగాల్ని నేలమట్టం చేసిండ్రు, తెలియనీయకుండా చేసిండ్రు. కారణం విభజించి పాలించు, మనల్ని ఒక దౌర్భాగ్యులుగా చూపెట్టి వాళ్ళు పబ్బం గడుపుకోవాలి. ఇలాంటి దుర్మార్గమైన కాంగ్రెస్ని ఎండగట్టాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. దేశ అభిమానాన్ని, మన సార్వభౌమత్వాన్ని, మన స్వాభిమానాన్ని మనకు కలవకుండా నిర్వీర్యులు చేసినటువంటి చరిత్ర ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్. అది బిఫోర్ స్వాతంత్రం కానివ్వండి, అది ఆఫ్టర్ స్వాతంత్రం కానివ్వండి, ఈ దేశంలో మన చరిత్రను మర్చిపో మర్చిపోవడానికి కారణం కాంగ్రెస్ నీతి అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. భారత్ మాతకి జై. జై శ్రీ.